హాయ్ హలో నమస్తే అందరికీ, నా పేరు నరేష్. మరి వార్త ఏమంటే మన టాలీవుడ్ సినీ నటుడు ఫిష్ వెంకట్ ఉన్నారు కదా, ఈ మధ్యనే మరి లివర్ అండ్ కిడ్నీ పాడవడంతో తన హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోయాడు కదా. ఈ విషయం మనందరికీ తెలిసిందే. మరి దాదాపు యాభై లక్షల వరకు ట్రీట్మెంట్ ఖర్చు ఉండేది, అది పెట్టుకోలేకనే వాళ్ళు డబ్బులకి ఇబ్బంది పడే తను చనిపోయాడని వాళ్ళ కుటుంబ సభ్యులు అయితే ఈ మధ్య తెలిపారు అనమాట. అయితే ఫిలిం ఇండస్ట్రీ నుంచి ఎటువంటి సాయం అందలేదు పాపం వాళ్ళకి, ఎటువంటి స్పంద ఎటువంటి సినీ పెద్దలు కానీ ఎవరైనా కూడా స్పందించలేదు. మరి ఎటు- మరి స్పందించలేదు, ఎటువంటి పరామర్శ కూడా చేయలేదు. మరి మీడియాలో అయితే కొంతమంది అయితే చెప్పుకుంటూ వచ్చారు తనకు డబ్బులు సంపాదించుకున్నాడు కానీ చాలా సినిమాల అవకాశాలు వచ్చినాయి, చాలా డబ్బులు సంపాదించుకుని తను కా- తాగి తాగి తను ఆరోగ్యం చెడగొట్టుకున్నారు, తనకి ఎవరు సాయం చేస్తారు, తనంతా తను చెడగొట్టుకున్నాం కానీ ఇట్లాంటి వార్తలు విన్నాం. అయితే దీంట్లో గొప్ప మనసు మళ్ళీ ఒకసారి చాటుకుంటూ సోను సూద్ ఉన్నారు కదా, సోను సూద్ విలన్ మన టాలీవుడ్ లో విలన్ గా చేసేవాడు. ఆ విలన్ కింద సైడ్ విలన్ గా ఫిష్ వెంకట్ కూడా వాళ్ళకి పరిచయాలు బాగుండేది అన్నమాట. చాలా సినిమాలు మనం చూసినాం. అయితే సోను సూద్ అయితే గొప్ప మనసు చాటుకున్నాను నేనంట. ఫిష్ వెంకట్ ఫ్యామిలీ అయితే డబ్బులు నిజంగానే లేవు వాళ్ళ దగ్గర, చాలా ఇబ్బంది పడుతున్నారు. ట్రీట్మెంట్ కి డబ్బులు కూడా చాలా రోజుల నుంచి ఇబ్బంది పడ్డారు కదా, వాళ్ళకైతే సాయం చేసింది అనమాట. గొప్ప సాయమే అని చెప్పుకోవచ్చు. వాళ్ళకు దిన దినకర్మకు లెవెన్ డేస్ ఫంక్షన్ కూడా లక్ష యాభై వేల రూపాయలు ఇస్తే ఆ ఫంక్షన్ కూడా కొంచెం గ్రాండ్ గా చేసిరంట. అదే విధంగా ఇల్లు కూడా కట్టిస్తున్నట, అంటే ఇల్లు ఇల్లు బాధ్యత తను కొత్త ఇల్లు కట్టబోయే బాధ్యత కూడా తనే తీసుకున్నాడంట. మరి ఫోన్ పర్సనల్ నంబర్ కూడా ఇచ్చినంట, ఎలాంటి హెల్ప్ కావాలన్నా ఫోన్ చేయమని తన పర్సనల్ పర్సనల్ ఫోన్ నంబర్ కూడా ఇచ్చిందంట. మరి చాలా మంచి పని చేసిండు, చాలా గొప్ప మనసు చాటుకుండు ఫిష్ ఇది సోనూ సూద్. తను ఎట్లాంటి రాజకీయాలు ఫిలిం ఇండస్ట్రీలో అట్లా ఇట్లా అని ఇట్లాంటిది ఆలోచించలేదు. చనిపోయిండు, వాళ్ళ ఫ్యామిలీ ఎట్లుందని కేర్ తీసుకున్నాడు చూడు, ఇది చాలా బాగుంది, మంచిగా అనిపించింది. మళ్ళీ ఫిలిం ఫిలిం ఇండస్ట్రీలో ఎటువంటి కనీసం ఒక్కళ్ళైనా సాయం చేసిండు చాలా బాగుండు, ఆయనకి కొంచెం బతికేవాడేమో. కానీ తప్పు చేసింది, కొంతమందిని పట్టించుకోరు వీళ్ళు, ఎందుకో ఏమో సినిమా వాళ్ళు. కొంతమందికి అయితే భలే వెళ్తారు తాగిన ఏ విధంగా చనిపోయినా కొంతమందికే చేస్తారు. ఇది వార్త నాకు అనిపించింది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.